అందరికీ నమస్తే అండి ఋషికొండ భవనం గురించి ఈరోజు రోజా మాట్లాడుతుంది మాట్లాడితే ఏమైనా మాట్లాడద్దు అంటే అది జగన్మోహన్ రెడ్డి కోసం కట్టింది కాదు ప్రభుత్వ కార్యక్రమాల కోసం కట్టింది పారిశ్రామికవేత్తలు ఎవరైనా వస్తే అందులో ఉండడానికి కట్టింది అని చెప్పి పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇచ్చింది సరే గతంలో ఏం మాట్లాడింది రోజా ఈ రోజు ఏం మాట్లాడింది రెండు వీడియోలు వినిపిస్తా ఒకసారి వినండి ఈ రోజు మాట్లాడిన వీడియో వినిపిస్తా వినండి మంత్రిగా ఉన్న సమయంలో ఇలాంటి ఒక అద్భుతమైన కట్టడాన్ని వైజాగ్ లో కట్టడం అనేది నా లైఫ్ లో అది ఒక బెస్ట్ మెమరీగా ఉండిపోతుందని నేను అనుకుంటున్నా ఎందుకంటే పర్యాటక రంగంలో ఈరోజు ప్రపంచ దేశాల నుంచి వచ్చే వాళ్ళకి వాళ్ళు వచ్చినప్పుడు కానీ వాళ్ళు ఉండటానికి కానీ ఒక ప్రభుత్వం వాళ్ళతో డిస్కస్ చేయాలనుకున్నప్పుడు ఒక అద్భుతమైన ప్లేస్ ఉండాలి అది ఎక్కడికి వెళ్ళినా కూడా ఉన్నాయి అన్ని రాష్ట్రాలకి మన దురద కేంద్ర ప్రభుత్వానికి అన్ని పర్మిషన్లు తీసుకొని దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది సో దాదాపుగా అరవై ఒక్క ఎకరాలు పైగా ఉన్న ఈ ల్యాండ్ లో నైన్ పాయింట్ ఎయిటీ ఎయిట్ అంటే దాదాపుగా పది ఎకరాలలో ఒక ఏడు బ్లాక్ లు కట్టడం జరిగింది సో ఈ ఏడు బ్లాక్లు కట్టేటప్పుడు కూడా ఎంత యాగి చేశారు ఎంత విషం చిమ్మారు ఇప్పుడు ఏం చెప్తుందంటే ఆ భవనం జగన్మోహన్ రెడ్డి కోసం కట్టింది కాదు ప్రభుత్వం కోసం కట్టింది లేదంటే పారిశ్రామికవేత్తలు ఎవరైనా వచ్చినా లేదంటే రాష్ట్రపతి వచ్చినా ప్రధానమంత్రి వచ్చినా సో అలాంటి వాళ్ళు వచ్చినప్పుడు ఉండడానికి ఏదో ఒక భవనం కావాలి కాబట్టి వాళ్ళ కోసం కట్టింది అని చెప్పుకొస్తుంది ఏది ఐదు వందల కోట్ల రూపాయలతో ఇదే రోజా గతంలో ఏమైనా మాట్లాడింది ఒకసారి ఆ వీడియో కూడా వినిపిస్తా ఒకసారి వినండి హరిత రిసార్ట్స్ అని చాలా పాతవి ఉండేవి వాటి ప్లేస్లో అత్యంత ఆధునీకరించి ఈరోజు వరల్డ్ క్లాస్ లెవెల్ అని చెప్పచ్చు ఈరోజు ఏడు బిల్డింగ్స్ని నిర్మించడం జరిగింది అండ్ చాలా శుభదినం ఈరోజు మంచి టైంలో దాని గృహ ప్రవేశం కూడా చేయడం జరిగింది యాక్చువల్గా టూరిజం కోసం అన్ని పర్మిషన్స్ తీసుకొని చాలా అద్భుతంగా ఏడు భవనాల్ని నిర్మించడం జరిగింది కానీ ఈ మధ్య మ్యాన్ కమిటీ ముఖ్యమంత్రి గారు వస్తే మరి పార్టీ కార్యాలయంగా ఎక్కడ ఉంటే బాగుంటుంది అంటే ప్రభుత్వంలో భాగమే ముఖ్యమంత్రి అంటే పర్సనల్గా కాదు కదా సో ముఖ్యమంత్రి గారు ఎక్కడ ఉంటే బాగుంటుంది ఎక్కడి నుంచి పరిపాలిస్తే బాగుంటుంది అన్న క్రమంలో మ్యాన్ కమిటీ వైజాగ్లో ఉన్న అన్ని ప్రదేశాలని కూడా సందర్శించారు దాంట్లో ఇక్కడ ఉంటే బాగుంటుంది అని రిషికొండని ఫైనలైజ్ చేయడం జరిగింది ఒకసారి ఆ యదోగు చెప్పమ్మా ఆ కొడాలని అని చెప్పు చెప్పోసారి అదే మాట ఆ యదవ్ ఇందాక ప్రెస్ మీట్ పెట్టి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాడు ఎలాంటి మాటలు మాట్లాడుతున్నాడు ఏ చెప్పాడు చెప్పాడని చెప్పేసి అంటే మేము అప్పటికే చెప్పాం రోజైన చెప్పింది రోజా చెప్పింది ఆ గుడివాడ అమర్నాథ్ చెప్పాడు బొత్స సత్యనారాయణ చెప్పాడు ముఖ్యమంత్రి చెప్పాడు నేను వైజాగ్ వెళ్ళిపోతాను రెండు నెలలు వెళ్ళిపోతాను నెలలో వెళ్ళిపోతాను ప్రమాణ స్వీకారం అక్కడి నుంచే చేస్తాను పరిపాలన మొత్తం అక్కడి నుంచే చేస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్పాడు ఆ పిచ్చినా కొడుకు తెలియట్లా అవన్నీ కూడా వాడికి ఎద్దులకు వయసు వచ్చింది తాడి పెరిగినట్టు పెరిగాడు కానీ వాడికి అసలు ఇంగిత జ్ఞానం కూడా ఎంతనా లేదు ఆడికి అక్కడికి వచ్చింది అలా ఒకటి ఆడికి కానీ నీకు కానీ రోజాకు కానీ కొడాలనానికి కానీ వచ్చింది ఏంటంటే అమరా తిట్టాడు మైక్ కనబడితే ఒళ్ళు మర్చిపోతారు అన్నమాట ఏది పడితే అది మాట్లాడాడు మేము మరి ఇవాళ సొంత కోసం మాటలు మాట్లాడుతున్నాం గతంలో మీరు చెప్పినాయే కదా మేము కొత్తగా ఏం చెప్పట్లేదు కదా ఇవాళ కొత్తగా మాట్లాడేది ఏం కాదు కదా గతంలో మీరు మాట్లాడిందే కదా ఆ రోజు మీరు ఒళ్ళు కొవ్వుకి మాట్లాడారు నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు మేము వచ్చేస్తాం ఆల్రెడీ నూట యాభై సీట్లు ఇచ్చేశారు కదా మాకు ఓ పదో పదిహేను పోయినా సరే మళ్ళీ మనమే అధికారంలోకి వచ్చేస్తాం మనం ఎంత కట్టేసుకోవచ్చులే ఈ భవనం మనకేం చెప్పేద్దాం ఎవడేం అని చెప్పేసి అని భ్రమలో బతికేశారు ఆ రోజున ఇవాళ మళ్ళీ గొక్కెట్ గొక్కెట్టు ఎడుతున్నారు కొక్కెడుపులు ఎవడన్నాడో అన్న ఎదవాడు అని చెప్పేసని ఆ పొరంబొకేదో చెప్పు లేదంటే నిన్నే అంటున్నాడు అడు ఎదవని చెప్పేసి అని కొడాలి నాని అనే వ్యక్తి రోజంతా పెడుతున్నాడు ఎదవని చెప్పేసి అని కూడాను ఒకసారి ఏదో ఒక చెప్పు ఏదో చెప్తే కొద్దిగా ఇంక జ్ఞానం అని వచ్చా పనికి మళ్ళీ ఎదోకే నోరేసుకొని పడిపోతున్నాడు ఏదో కుక్కలాగా ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి జ్ఞానం రాదు ఆడికి రాదు నీకు రాదు రోజా కూడా సిగ్గు అనేది లేదు గతంలో నువ్వు చెప్పిందే కదా మరి ఇలా మాట మాడతానో సిగ్గనిపించట్లేదు కదా మళ్ళీ పెద్ద పెద్ద పాఠాలు చెప్తున్నాయి ఎక్కడికి వచ్చి ఇందాకైతే మాట్లాడుతూ ఈవీఎం ట్యాంపరింగ్ అంటుంది లేదంటే ఇంకో రకంగా అంటదే ఫార్టీ పర్సెంట్ ఓటింగ్ అంటుంది అది ఏది ఆడదాం ఆంధ్ర ఆడదాం ఆంధ్ర బడ్జెట్ నూట ఇరవై కోట్లు అంటే నూట ఇరవై కోట్లయితే వంద కోట్లని చెప్తుంది అందులో నువ్వు ఖచ్చితంగా ఎలాగో చేయగలుగుతావు హండ్రెడ్ పర్సెంట్ ఆడదాం ఆంధ్రం అని ఏదైతే మీరు కార్యక్రమం చేశారో ఖచ్చితంగా అందులో డబ్బులు తినేసో ఆడదాం అందరం అని చెప్పేసి అని ఖచ్చితంగా ఆ కేసులో నువ్వు నొక్కేసింది ఎంత ఉందో అంత నిజాతకు అక్కేస్తారు నువ్వు ఖచ్చితంగా జైలుకి వెళ్తావు అందులో ఎలాంటి సందేహం లేదు ఆల్రెడీ కేసులు కూడా బుక్ అయినాయి కదా నీ పైన నీ పైన సిద్ధార్థ రెడ్డి పైన ఆల్రెడీ కేసులు బుక్ అయినాయి ఒక రెండు మూడు రోజులు ఊపిట్టాను ముందు ముసలి పండుగ ఈ అసెంబ్లీ చేసిన ఏదైతే ఉందో ఈ ప్రమాణ స్వీకారాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ అయిపోయి ముందు మీ పడతారు ఆ రోజు ఒక్కెట్టేదాలు మనం అంతా కూడా ఆ రోజు తెలుస్తుంది వంద కోట్ల నూట ఇరవై కోట్ల అనేది ఆ రోజు తెలుస్తుంది ఎంత కేటాయించారు ఎంత ఖర్చు పెట్టారు ఎక్కడెక్కడ ఎంత ఖర్చు పెట్టారు ఎంత నొక్కేశారు దాంతోపాటు తిరుపతి కూడా ఒకటి ఉంది మనకి తిరుపతి స్కామ్ ఒకటి ఉంది మనకి దర్శనాల పేరుతో టికెట్లు అమ్ముకొని మనం వెళ్ళినప్పుడల్లా కూడా ఒక ఇరవై మందిని ముప్పై మందిని తీసుకెళ్ళిపోయి వాళ్ళ దగ్గర ఒక్కొక్కరి దగ్గర నలభై వేల రూపాయలు యాభై వేల రూపాయలు వసూలు చేశాం కదా మనం ఆ స్కామ్ కూడా ఉంది మన దగ్గర ఆ రెండు ఉన్నాయి త్వరలో నువ్వు కూడా వెళ్తావు జైలుకి నీ మీద కూడా కేసులు బుక్ అవుతాయి ఆల్రెడీ ఒకటే కాదు రెండు కాదు మీరు అధికారాన్ని అడ్డం పెట్టుకుని ప్రజల సొమ్ము పంది కుక్కల కన్నా హీనంగా మోహే వేసేసారు మామూలుగా మీలా అయిపోయింది అనుకుంటున్నావు అప్పుడే ఆ రోజే ఎదిగండి అంచు నువ్వు వేసావు కదా గతంలో చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు టపాసులు కలిచావు కదా ఆ రోజు కూడా నువ్వు అరెస్ట్ అయిన రోజున మేము కూడా దీపా దీపావళి చేస్తామంట ఆ రోజున ఆడేదో పెద్ద పెద్ద మాటలు మాట్లాడి ఆడికి మూడింది అవకాశం లేదు కాబట్టి మనకి ఏ ఏది గత్యంతరం లేకడికి అక్కడికి పిచ్చి పట్టేసా ఆడ అలా మాట్లాడుతున్నాడు ఆ కొడాలికి నీకు ఇద్దరికి ఉంటుంది ఇది వాళ్ళు బాగోతుంది అన్నమాట ఏదో చెప్పేది వాళ్ళే మాట్లాడేది వాళ్ళే మళ్ళీ అడ్డంగా బొకాయించేది వాళ్ళే బుద్ధుని తిట్టేసేది వాళ్ళే అంటే ప్రజలు అంత కొండరి పప్పులా కనబడుతున్నారు వీళ్ళకి గూగుల్లో ఎట్ట కొడితే అట్ట వచ్చేస్తే యూట్యూబ్లోకి వెళ్ళి అలా కొట్టేమంటే వాళ్ళు వచ్చేస్తే వీడియోలు మొత్తం గతంలో మీరు ఏం మాట్లాడారు ఇప్పుడు ఏం మాట్లాడుతున్నారు అనేది మరి మీరు ఎవరు చెప్తున్నారు పాఠాలు ఇక్కడ ఎర్ర కొడాలని ఇప్పుడు నువ్వు ఎదవడం తిట్టింది ఎవరిని రోజన్నా లేదని జగన్మోహన్ రెడ్డినా నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డిని అనుకుంటున్నా జగన్మోహన్ రెడ్డిని అని ఆ గుడివాడ అమర్నాథ్ అలాగే బస్సు వస్తున్నారని నువ్వు తిడితే గిడితే ఎదవాలని చెప్పేసి నాన్న తిట్టాలా చెప్పిన ఎదవలు ఆలే కాబట్టి ముఖ్యంగా రోజా పర్యాటక శాఖ మంత్రిగా ఉండి స్వయంగా రోజానే ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పింది జగన్మోహన్ రెడ్డి కోసమే నిర్మితున్నాము ఆల్రెడీ ఒక కమిటీ వేసాము ఆ కమిటీ ఉంటే బాగుంటుందని చెప్పారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఉంటారు అని చెప్పేసి అని రోజా చెప్తే ఏకంగా గుడివాడ అమర్నాథ్ అయితే జగన్మోహన్ రెడ్డి కోసమే అర్థమయండి అయితే ఏంటి ఇప్పుడు అలాగే అనుకోండి అన్నాడు ముందు ఎదవాలను తర్వాత మమ్మల్ని అందుకెళ్ళే బాగు పనికి మలసి ఉంటుంది కానీ నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డిని అనుకుంటున్నాను జగన్మోహన్ రెడ్డిని రోజాని గుడివాడ అమర్నాథ్ని అలాగే బస్సు వస్తున్నారు నువ్వు తిడితే గిడితే ఎదవాలని చెప్పేసి నాన్న తిట్టాలా చెప్పిన అలాగే కాబట్టి ముఖ్యంగా రోజా పర్యాటక శాఖ మంత్రిగా ఉండి స్వయంగా రోజానే ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పింది జగన్మోహన్ రెడ్డి కోసమే నిర్మిస్తున్నాము ఆల్రెడీ ఒక కమిటీ వేసాము ఆ కమిటీ రుచికొండ ఉంటే బాగుంటుందని చెప్పారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఉంటారా అని చెప్పేసి అని రోజా చెప్తే ఏకంగా జగన్ జగన్మోహన్ రెడ్డి కోసమే అర్థమైంది అయితే ఏంటి ఇప్పుడు అలాగే అనుకోని అన్నాడు ముందా ఎదవాలను తర్వాత మమ్మల్ని అందుకెళ్ళే వారం బాగా పనికి మలుసు ఉంటా అలా